మన Bhimavaram రావడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. చూసావా? పాలకొల్లు నుంచి రావచ్చు, జువ్వలపాలెం నుంచి రావచ్చు, ఇలా తాడేపల్లిగూడెం నుంచి రావచ్చు, దినుసుమర్ నుంచి రావచ్చు. అనేక రకాలు, ఇంకా చాలా ఉన్నాయి మార్గాలు. అలాగే ఒక భగవంతుడు చేరుకోవడానికి ఇది ఇన్ని నాలుగు ఐదు కాకుండా తొమ్మిది రకాలైనటువంటి మార్గాలని నిర్దేశించారు పెద్దలు ఋషీశ్వరుడు. ఇన్ని తొమ్మిది రకాలైనటువంటి మార్గాల్ని నిర్దేశించారు. అందులో ఏమిటయ్యా అంటే మొదటి మొట్టమొదటిది శ్రవణం. వినడం అనేటువంటిది కూడా చాలా భక్తితో కూడుకున్నటువంటి వ్యవహారం. వింటే పుణ్యం వచ్చేస్తుంది అన్నమాట. వింటే పుణ్యం వస్తుంది, దాన్ని శ్రవణం అంటారు. శ్రవణం తర్వాత రెండో భక్తి ఏమిటిది అంటే కీర్తనం, పాడడం. మన అందరికీ పాటలు వస్తాయండి, అందరూ వినగలరా అండి? ఈవేళ ఎంతమంది భీమవరంలో అయ్యప్ప ఉన్నారు, ఎంతమంది వచ్చారు ఇక్కడికి, ఎంతమంది వింటున్నారు? మైకులు ఇళ్ళ దగ్గర కూర్చుని ఎంతమంది వింటున్నారు ఏమండి? అలాగే శ్రవణ కీర్తనం అందరూ పాడలేరు కాబట్టి వింటే పుణ్యం వస్తుంది. అర్థమైందండి? పాడితే పుణ్యం వస్తుంది. విష్ణోస్వ శరణం. మన ఏదో భగవంతుడు, ఒక భగవంతుడి ఇంట్లో ఫోటోలు ప్రతి దేవాలయంలో, మరి మన మందిరంలో, ఇళ్లలో ఉన్నటువంటి మందిరాల్లో ఓ వంద ఉంటాయి ఫోటోలు ఇంచుమించుగా ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా. అంతేనండి, సుమారుగా ఓ వంద ఫోటోలు ఉంటాయి. ఏ ఏ యాత్ర పెడితే యాత్ర నుంచి పట్టుకొచ్చి ఆ ఇంట్లో పెడుతూ ఉంటాం ఆ మందిరంలో. కానీ ఏదో ఒకటి నిర్ణయం ఉంటుంది, కృష్ణుడంటేనో, రాముడంటేనో, అయ్యప్ప అంటేనో, అమ్మవారు అంటేనో ఏదో దేవుడు అనేటువంటిది ఒక నిర్ణయం చేసుకుని దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడం అనేటువంటిది ఉంటుంది. అది కూడా ఒక భక్తే. విష్ణు శరణం, ఆ నామస్మరణ చేస్తూ ఉండాలంటే ఎప్పుడు నువ్వు ఏ భగవంతుడిని అయితే ఆరాధన చేస్తున్నావో ఆ భగవంతుడిని ఆరాధన చేసేటువంటిది నామాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసలు మనం గాలి వదిలిపెట్టి రాత్రులు కూడా నిద్రలో మళ్ళీ గాలి పీల్చుతున్నామో అలాగే అలవాటు చేసుకోవాలంట. పాదసేవనం, పాదసేవనం అనేటువంటి పాదానికి నమస్కారం చేస్తాం పెద్దలు వచ్చినప్పుడు. భగవంతుడికి నీ పాద కమల సేవయు నీ పాదార్చకలతోడి నెయ్యము నితాంతము అపార భూతదయ్యు తాపస మందారా మాకు దయచేయగదే. నీ పాదాలు ముట్టుకునేటువంటి భాగ్యం అందరికీ విగ్రహాల దగ్గరికి వెళ్ళి అందరూ విగ్రహాలను ముట్టుకోగలరా? ముట్టలేదు, ముట్టుకోలేరు. కాబట్టి ఏం చేయాలంటే అక్కడ ఇంచుమించుగా ప్రతి దేవాలయంలో ఒక అర్చకుడు ఉంటాడు కాబట్టి అర్చకుడితో స్నేహం చేయవయ్యా, ఆ పుణ్యం నీకు వచ్చేస్తుంది. ఆ స్వామివారి పుట్టినట్టు పుణ్యం.
అలాగే అర్చనం, అర్చన చేసుకోవడం అంటే ఏమిటి అంటే, నేను కొద్దిగా జాతకాలు చెబుతూ ఉంటానండి. జాతకాలు చెబుతుంటే ఒక ఆవిడ వచ్చింది, అమ్మ నాకు కష్టాలు ఉన్నాయండి, ఈ విధంగా జరుగుతారు, అమ్మ నువ్వు రోజు ఏం చేస్తూ ఉంటావు పొద్దున్నే లేచిన వెంటనే అన్నా. పొద్దున్నే లేచిన వెంటనే ఏం చేస్తూ మొహం కడుక్కుంటామండి అంది. చాలా మంచి మాట చెప్పావమ్మా. మొహం కడుక్కోవడం కాదు, తర్వాత ఏం చేస్తారు, తర్వాత స్నానం చేస్తారు, తర్వాత ఏం చేస్తావు మా ఆయన టిఫిన్లు పెడతారు. ఇది కాదమ్మా, నువ్వు దేవుడికి ఏమైనా చేస్తున్నావా పూజ అన్నాను. వారానికి ఒకసారి చేస్తున్నానండి, ప్రతి శుక్రవారం నేను చక్కగా తలంటు స్నానం చేసి దీపారాధన చేస్తున్నాను. మిగతా తొమ్మిది ఆరు రోజులు ఉపవాసం దేవుడికి ఆ ఒక్క రోజు పెడుతుంది, ఈవిడ మాత్రం వారం రోజులు తినేస్తుంది. అర్థమైందా అండి? అలా కాదు, ప్రతిరోజు కూడా ఇంట్లో దీపం వెలిగితే ఆ ఇల్లు దేదీప్యమానంగా వెలుగుతుంది. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరో దీపారాధన చేసి అర్చన చేయాలి, అదొక భక్తి. వందనం, వందనం అంటే ఈవేళ చూడండి, మన అయ్యప్పలు చూడండి ఎంత క్రమశిక్షణతో ఉన్నారో. ఈవేళ అక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ స్త్రీలు ఎవరండి, పురుషులు ఎవరండి, మాలలు ధరించినటువంటి వారు ఎవరండి, వీరందరూ కూడా ఎంతో వందనంగా ఉన్నారు. అది కూడా భక్తివే. దాస్యం, సేవ చేయడం. నిజంగా ఇక్కడ ఇప్పుడు ఇవాళ ఈ పెద్దలందరూ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టింది, ఎలా నుంచి కార్యక్రమం చేస్తున్నారంటే ఆయన డబ్బు ఎంతైనా ఖర్చు పెట్టగలరు. ఇక్కడ సేవ చేసేటువంటి వాళ్ళు సేవ అద్భుతం ఉన్నది. ఎంత కావాలంటే పెట్టుబడి లేదు, సేవకైతే పెట్టుబడి లేదు, శుభ్రంగా ఎంతైనా చేయొచ్చు. అలా సేవ చేస్తేనే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. సేవ కూడా ఒక భక్తి. సఖ్యం, స్నేహభావంగా ఉండడం. చూసారు, ఇప్పుడు మనమంతా కూడా స్నేహభావంతో ఉన్నాం. వారు ఆ కులస్తులని కానీ, వారు ఈ కులస్తులని కానీ, వారు డబ్బున్నారని కానీ, ఒకరు డబ్బు లేని వారిని కానీ, ఇలా ఎవరైనా ఉందా మనలో? ఎవరికైనా? ఎవరికీ లేదు. అర్థమైందండి? దీన్ని సఖ్యం అంటారు. ఆత్మనివేదనం తొమ్మిదో భక్తి. తొమ్మిదో భక్తి అంటే ఏమిటి తెలుసండి? డైరెక్ట్ టేక్, ఏం లేదు, నువ్వే నేను, నేనే నువ్వు అనేటువంటి స్థాయికి మనం అంతా వెళ్ళాలి. అర్థమైందండి? అనేటువంటి ఎక్కడో ఋషిలాగా ఒక అడవిలో కానీ, ఇప్పుడు ఒక అడవిలో కానీ, ఒక గుహలో కానీ, ఒక నదీ ప్రాంతంలో కానీ తపస్సు చేసుకుంటుంటే ఎంతైతే పుణ్యం వస్తుందో, మనం సంసారం చేస్తూ ఒక్కసారి అంటే రోజుకి అంత పుణ్యం వచ్చేస్తుంది. కలౌ స్మరణాన్ ముక్తి. ఎక్కువ మాట్లాడుతున్నాను, ఆపేయమండి అంటే వెంటనే ఆపేస్తాను, రెండు నిమిషాలు ఇంకా. కలౌ స్మరణాన్ ముక్తి. యజ్ఞయాగాది కృతులు చేశారు కృతయుగంలో. యజ్ఞము, యాగము, క్రతువు అనేటువంటి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, అవి చేస్తే పుణ్యాలు వచ్చేవి. భగవంతుడు కూడా చేశారు. కలియుగంలోకి వచ్చేసరికి ఈ కలి మానవునికి కలి మన మీద ప్రభావం ఉండడం కారణంగా మన గోకులు గుళ్ళోకి వెళ్ళాలని ప్రయత్నం చేసినా వెళ్ళలేము.
ఓ దానం చేయాలనుకుంటాం, జేబులోంచి అనుకున్నా పంతులు గారు వచ్చారు, ఆయనకు ఒక ఐదు వందల రూపాయలు ఇద్దామని అనుకుంటాడు, కానీ చేతులకు వచ్చేది వంద వస్తుంది. మన మనసు అప్పటికప్పుడు మారిపోవచ్చు, కలి ప్రభావం అది. అత్యాధం ఏంటంటే ఇలా కలి ప్రభావం మన మీద ఎక్కువగా ఉన్న కారణంగా వీళ్ళకి భక్తి అనేటువంటి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి షార్ట్కట్లో పుణ్యం వచ్చేటువంటి మార్గాన్ని మనం ఏర్పాటు చేద్దామని చెప్పి భగవంతుడు నిర్ణయం చేసి, భగవంతుడు తపస్సులు చేయక్కర్లేదు మీరు, యజ్ఞయాగాది క్రతువులు చేయక్కర్లేదు మీరు, కేవలం స్మరణాన్ముక్తి, మీరు స్మరణ చేస్తేనే మీకు పుణ్యం వచ్చేస్తుంది, అటువంటి పుణ్యాన్ని మీకు ఇస్తానయ్యా, స్మరణ చేయండి అయ్యా అన్నారు. ఇప్పుడు మనం ఏ స్మరణ చేయాలండి? ఏ స్మరణ చేయాలి? అసలు సౌండ్ రావట్లేదు. ఏ స్మరణ చేయాలి? స్వామియే ఆ స్మరణ చేయాలి.
శరణమయ్యప్ప.
ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా మన ఈ మాలలో ఉన్నప్పుడే కాకుండా ఈ ఇంకో విషయం కూడా చెప్పాలి, మన స్త్రీలంతా ఉన్నారు కాబట్టి. ఇప్పుడు దీక్షాకాలం నలభై రోజులు చేసి నలభై రోజులు అయిన తర్వాత ఈ బట్టలన్నీ మూటగట్టి పైనెట్టేస్తారు, ఈ ఫోటో తీసి పక్కనెట్టేస్తారు. ఏంటి ఫోటో తీసి పక్కన పెట్టేయడమా? ఎంత అపచారం అది. స్వామిని మూడు వందల అరవై ఐదు రోజులు ఆడవారు మగవారు అందరూ కూడా పూజ చేసుకోవచ్చును. ఇది చాలా శ్రద్ధగా వినండి. ఆడవారు మగవారు అందరూ కూడా పూజ చేసుకోవచ్చును. మూడు వందల అరవై ఐదు రోజులు పూజ చేసుకోవచ్చును. శరణం అంటే మరణం ఉండదు. స్వామియే
శరణమయ్యప్ప.
ఆడవాళ్ళు గట్టిగా అంటారని చెప్పి పోటీ కోసం గట్టిగా అనాలి. అర్థమైందండి? స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే స్వామి శరణం.
శరణమయ్యప్ప.
స్వామి.